ఓం శాంతి. సూరజ్ భాయ్జీ చెప్పిన మురళీ చింతన నవంబర్ 15. ఓం శాంతి. అవ్యక్త బాప్దాదా వచ్చారు. ఇవి ఈశ్వరీయ మహావాక్యాలు. 18 జనవరి 1987లోనివి. ఈ రోజున అవ్యక్త దినంగా జరుపుకుంటాము. భారతదేశమంతటా గీతా పాఠశాలను నడిపే అన్నయ్యలు అక్కయ్యలను ఆహ్వానించారు. చాలా పెద్ద సంఖ్యలో అన్నయ్యలు అక్కయ్యలు వచ్చారు. వారిని చూసి మరియు జనవరి 18 ముఖ్యమైన రోజు సందర్భంగా, ఎందుకంటే బ్రహ్మాబాబా కర్మాతీతంగా అయ్యారు. వీటన్నింటిపైన గుహ్యమైన మురళి ఇది. బాప్దాదా చెప్తున్నారు. ఈరోజు బాప్దాదా తన అవ్యక్త భవ, ఫరిస్తాభవ వరదానాలు పొందిన పిల్లలను కలవటానికి వచ్చారు. బాబా నిరాకారులు. అవ్యక్త బాప్దాదా బ్రహ్మ అవ్యక్తం, శివబాబా నిరాకారులు. ఇద్దరూ కలవడానికి వచ్చారు. ఈ కలయిక ఈ సమయంలోనే జరుగుతుంది. అందువల్లే సంగమయుగానికి ఎంతో మహిమ ఉంది. అలౌకిక ఫరిస్తాల కలయిక పరమాత్మతో. పిల్లలు ఆలోచిస్తారు సాగరంలో స్నానం చేద్దామని, కానీ తండ్రి ఆలోచిస్తారు జ్ఞానగంగలో స్నానం చేయటానికి వచ్చారు అని. బాబా కూడా స్నానం చేయటానికి వచ్చారు. ఇది గంగా సాగరముల కలయిక. మీ పిల్లల స్నేహం ఎంతగా ఉందంటే నిరాకార తండ్రి బంధనముక్త తండ్రిని కూడా బంధిస్తుంది. వారు బ్రహ్మ అవ్యక్త శరీరంలో కూర్చుని వస్తారు. ఈరోజు బ్రహ్మబాబా కర్మాతీతంగా అయిన దానికి స్మృతి చిహ్నం. అతీతంగా ప్రియంగా అయ్యేందుకు, బంధన ముక్తులుగా అయ్యేందుకు రుజువును ఇచ్చే రోజు. బాబా మనందరికీ చెప్తున్నారు, మీరు కూడా ఫాలో ఫాదర్ చెయ్యండి, కర్మాతీతంగా అవ్వండి, బంధన ముక్తులుగా అవ్వండి. ఈ ప్రత్యక్ష స్వరూపాన్ని ప్రపంచానికి చూపించాల్సిన సమయం ఇది. అచల్ అడోల్గా, నిర్విఘ్నంగా, నిరాకారి, నిర్వికారి, నిరహంకారి, నిర్వికల్ప స్థితి. బాబా చాలా మాటలు వినిపిస్తున్నారు. ఈ స్థితి కర్మాతీత స్థితి. ఈ స్థితిని మీరు ప్రపంచానికి చూపించాలి. ఇదే బ్రహ్మాబాబాను ఫాలో చేయటం. గీతా పాఠశాలలను చూసి, నిమిత్త ఆత్మలను చూసి బాబా చెప్తున్నారు, ఇతరులను బంధనముక్తులుగా చేస్తూ చేస్తూ స్వయాన్ని బంధనంలో బంధించుకోవటం లేదు కదా. మీ లౌకిక పిల్లల నుంచి నష్టో మోహాగా అయి అలౌకికంలో బ్రాహ్మణులు అయినవారు, స్టూడెంట్స్ అయినవారు వారిపై మోహాన్ని పెట్టుకోవటం లేదు కదా. ఎందుకంటే ఇలా జరుగుతుంది. బాబా చెప్తున్నారు, ఇది సేవలో బంధనము. ఇది కర్మాతీతంగా కానివ్వదు. కర్మాతీతంగా కావాలి. కర్మాతీతం అంటే బాబా మొదటగా చెప్తున్నారు, లౌకికం అలౌకికం రెండింటిలో నిస్వార్థం. రెండు ఫీల్డ్స్లో మనం ఉంటాము, స్వార్థం ఉంటుంది. రెంటిలో నిస్వార్థంగా కావాలి. ఇంకో విధంగా అతీతంగా ప్రియంగా కావాలి. బంధనాల నుంచి ముక్తులవ్వాలి. పరిస్థితులు వస్తాయి, పాత సంస్కారాలు స్వభావాలు బంధనాలవుతాయి. వాటి నుంచి కూడా ముక్తులవ్వాలి. పరిస్థితుల్లో సమస్యల్లో స్థితి కదలకూడదు. ఇదే బంధనముక్త స్థితి, కర్మాతీత స్థితి. చాలా లోతైన విషయం. ఇంకో విషయం చెప్తున్నారు, వ్యాధులు వస్తాయి, వస్తూనే ఉంటాయి. కానీ వ్యాధి యొక్క బంధనాల్లో బంధింపబడకూడదు. ఇదే కర్మాతీత స్థితి. ఎందుకంటే ప్రకృతి గురించి ఎక్కువగా చింతన చేయటం అనేది చింత రూపంలోకి మారిపోతుంది. ఇది కర్మాతీత స్థితి కాదు. కాబట్టి చాలా అతీతంగా, ప్రియంగా, బంధనముక్తులుగా, స్వభావ సంస్కారాలకు అతీతంగా, పరిస్థితుల్లో అచల్ అడోల్ మరియు వ్యాధుల్లో కూడా వ్యాధి ప్రభావం నుండి ముక్తులుగా ఉండటం, ఇది మన కర్మాతీత స్థితి. తోడుగా అందరికీ జన్మ జన్మల లెక్క ఖాతా ఉంది. ఈ బంధనాల నుండి కూడా ముక్తులుగా, కర్మ వికర్మల లెక్క ఖాతా కూడా ఆత్మను బంధనాల్లో పడవేస్తుంది, క్రిందికి దిగజారుస్తుంది. యోగ బలంతో దీనిని సమాప్తం చేయాలి. ఇది చాలా మంచి స్థితి. గీతా పాఠశాలల వారిని చూసి బాబా చెప్తున్నారు, పేరు చాలా బాగుంది, గీతా పాఠశాల. గీతలోని మొదటి పాఠం అశరీరీ భవ, చివరి పాఠం నష్టోమోహ స్మృతి స్వరూప భవ. మొదటి పాఠం విధి, చివరి పాఠం సిద్ధి. మొదట అభ్యాసం, రెండవది స్థితికి చేరుకోవటం. బాబా తిరిగి గుర్తు చేస్తున్నారు, అందరూ అభ్యాసం చేశారు, నష్టోమోహ అయ్యారు, అన్ని బంధనాలు వేస్తున్నాయి.
సేవా ఫీల్డ్లోకి వెళ్ళినప్పుడు అనేక బంధనాలు తయారవుతాయి. బాబా చెప్తున్నారు, మీ లక్ష్యం కర్మాతీతంగా కావటం. అందువల్ల ఈ బంధనాలన్నింటికీ అతీతంగా అవ్వండి. వారందరికీ బాబా చెప్తున్నారు, మీరు మీ జీవితాన్ని శాంపుల్గా చేయండి, అంటే ఆదర్శంగా చేయండి. మిమ్మల్ని చూసి ఇతరులు అతీతంగా ప్రియంగా అయ్యేందుకు ఆలోచించాలి, ప్రేరణ తీసుకోవాలి. స్వయం స్థితి అలజడిలో ఉంటే అనేకుల భాగ్యం తయారు చేయటానికి బదులుగా అనేకులను భాగ్యం నుంచి వంచితులుగా చేస్తుంది. మీ సింబల్ కమలపుష్ప సమానంగా కావటం, అతీతంగా ప్రియంగా అవటం. ఇంకా బాబా చెప్తున్నారు, సంతుష్టంగా అవ్వండి, అందరినీ సంతుష్టంగా చేయండి. బాబా అందరి రిజల్ట్ చెప్తున్నారు. క్రితం సంవత్సరం ఒక పనిని ఇచ్చారు, క్రితం సంవత్సరం ఇచ్చింది. బాబా గుప్త రికార్డు చెప్తున్నారు. ఇప్పుడు సంతుష్టత సర్టిఫికెట్ స్వయం నుంచి తీసుకోవాలి, బ్రాహ్మణ పరివారంతో తీసుకోవాలి, మరియు తండ్రి నుంచి తీసుకోవాలి. ముగ్గురి నుంచి ఈ సర్టిఫికెట్ పూర్తిగా లభించలేదు. తిరిగి బాబా చూస్తున్నారు, చాలామంది పిల్లలు వచ్చారు. ఓం శాంతి భవనం చాలా చిన్నదయ్యింది. బాబా చెప్తున్నారు, ఇలాంటి రోజులు కూడా వస్తాయి. ఆరు బయట పడుకోవాల్సి వస్తుంది. ఎండలో పగలు నిద్రపోతారు, రాత్రిపూట యోగా తపస్సు చేస్తారు. ప్రపంచంలో మనుషులు వెచ్చదనం కోసం అగ్నిని వెలిగించి చుట్టూ కూర్చుంటారు. మీరు యోగాగ్నిని వెలిగించి రాత్రిపూట కూర్చుంటారు. బాబా ఆ దృశ్యాన్ని గురించి చెప్తున్నారు. చెప్తారు కదా, ఆబూ రోడ్ నుంచి క్యూ ఉంటుందని. ఆ సమయం కూడా వస్తుంది. సేవలో చాలా వృద్ధి జరుగుతుంది. ఆ స్వరూపాన్ని బాబా చూపిస్తున్నారు. వరదానం ఉంది, దీపావళికి కొత్త వస్త్రాలు ధరిస్తారు. ఇది దృష్టిలో ఉంచుకొని మంచి వరదానం ఇస్తున్నారు. కొత్త ఖాతాలకు కొత్త సంస్కారాలు అనే కొత్త వస్త్రాలను ధరించే తండ్రి సమానంగా కండి. పాత సంస్కారాలనే పాత వస్త్రాలను సమాప్తం చేయండి. సంస్కారాల్లోని బలహీనతలను, కోమలత్వాన్ని, నిర్బలతను ఏదైనా సమాప్తం చేయండి. క్రొత్త సంస్కారాలను ధారణ చేయండి. అప్పుడే తండ్రి సమానంగా అవుతారు. స్లోగన్: శుద్ధ సంకల్పాలనే ఖజానాను జమ చేయండి. వ్యర్థ సంకల్పాలు స్వతహాగానే సమాప్తమవుతాయి. ఈరోజు మనం మనల్ని మనం చాలా లోతుగా మన బంధనముక్త స్థితి, కర్మాతీత స్థితిని చెక్ చేసుకుందాం. ఏ ఏ బంధనాలు మనల్ని పట్టుకుని ఉన్నాయో, బంధించి ఉన్నాయో. బ్రహ్మాబాబా వలె ప్రభువు ప్రేమలో మగనమైన అనుభవం చేద్దాం. ఓం శాంతి.